TET DSC aspirants అందరికీ కూడా నా నమస్తే. 2026 జనవరి నుండి 2026 డిసెంబర్ మధ్య రిటైర్ అయ్యే ఎస్ఏ హిందీల సంఖ్య: శ్రీకాకుళం 19, విజయనగరం 5, విశాఖపట్నం 9, తూర్పుగోదావరి 15, పశ్చిమ గోదావరి 7, కృష్ణా 16, గుంటూరు 9, ప్రకాశం 9, నెల్లూరు 11, అనంతపురం 19, చిత్తూరు 14, కడప 12, కర్నూలు 14. వీళ్ళు 2026 సంవత్సరం ఎండింగ్కి ఎస్ఏ హిందీ ఉపాధ్యాయులు రిటైర్ కాబోతున్నారు. అలాగే అన్ని సబ్జెక్టుల యొక్క వివరాలన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎస్ఏ తెలుగు శ్రీకాకుళం 25, విజయనగరం 25, విశాఖపట్నం 15, తూర్పుగోదావరి 22, పశ్చిమ గోదావరి 14, కృష్ణా 30, గుంటూరు 23, ప్రకాశం 24, నెల్లూరు 29, అనంతపురం 25, చిత్తూరు 35, కడప 20, కర్నూలు 35. వీళ్ళు ఎస్ఏ తెలుగుకు సంబంధించిన ఉపాధ్యాయులు 2026 డిసెంబర్ చివరి నాటికి వీళ్ళందరూ కూడా పదవీ విరమణ చేయబోతూ ఉన్నారు. అదేవిధంగా మనకి మిగతా సబ్జెక్టులు అన్నీ కూడా ఉంటాయి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అలాగా చూస్తూ ఉండండి. ఎస్జిటీలు కూడా చూడండి, ఎస్జిటి వివరాలు కూడా ఉంటాయి. అన్ని సబ్జెక్టులకి సరిపడేటట్లుగా ఈ వీడియోని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎస్ఏ ఇంగ్లీషు శ్రీకాకుళం 42, విజయనగరం 29, విశాఖపట్నం 32, తూర్పుగోదావరి 66, పశ్చిమ గోదావరి 35, కృష్ణా 43, గుంటూరు 53, ప్రకాశం 23, నెల్లూరు 42, అనంతపురం 52, చిత్తూరు 64, కడప 31, కర్నూలు 42. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎక్కడి నుండి గ్యాదర్ చేశారు, మీరు ఇది జెన్యున్గా ఇస్తున్నారా లేదని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇదంతా కూడా మనం సిఎస్సి వెబ్సైట్ నుండే నేను సేకరించడం జరిగింది. మీరు కూడా చూడాలనుకుంటే మన తమ్నైల్లో ఉన్నటువంటి ఆ వెబ్సైట్ లింకు మీరు టైప్ చేసి మీరు చూడొచ్చు. అదేవిధంగా ఎస్ఏ సోషల్ శ్రీకాకుళం 22, విజయనగరం 32, విశాఖపట్నం 34, తూర్పుగోదావరి 41, పశ్చిమ గోదావరి 29, కృష్ణా 44, గుంటూరు 29, ప్రకాశం 19, నెల్లూరు 27, అనంతపురం 53, చిత్తూరు 53, కడప 30, కర్నూలు 37. వీళ్ళందరూ కూడా ఎస్ఏ సోషల్ ఎస్ఎస్ 2026 జనవరి నుంచి 2026 డిసెంబర్ మధ్య రిటైరు కాబోతూ ఉన్నారు. ఈ సంఖ్య అంతా కూడా ఎందుకు చెప్తున్నామంటే ప్రతి సంవత్సరం కూడా మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది వస్తుందని మనకి ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారు. ఖాళీలు ఉంటే కదా ఇవ్వగలరు.
ఖాళీలు అవ్వాలంటే రిటైర్మెంట్ అయ్యేటటువంటి ఉపాధ్యాయులు ఉండాలి, లేదంటే అక్కడ పోస్ట్ అయినా క్రియేట్ అవ్వాలి. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఎన్ఎస్ చూడండి, శ్రీకాకుళం 23, విజయనగరం 14, విశాఖపట్నం 27, తూర్పుగోదావరి 53, పశ్చిమ గోదావరి 37, కృష్ణా 38, గుంటూరు 34, ప్రకాశం 33, నెల్లూరు 47, అనంతపురం 36, చిత్తూరు 44, కడప 30, కర్నూలు 47. ప్రతి సబ్జెక్టుకి సంబంధించినవి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు చివరి వరకు చూడండి. చివరిలో ఎస్జిటీల వివరాలు కూడా ఉంటాయి. మన ఖాళీలు క్రియేటివ్ అవ్వాలి, నెక్స్ట్ రిటైర్మెంట్ ఖాళీలు కూడా ఉండాలి. అప్పుడే మనకి కొత్తగా వేకెన్సీస్ అనేవి ఇవ్వడానికి ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది. పిఎస్ శ్రీకాకుళం 9, విజయనగరం 11, విశాఖపట్నం 19, తూర్పుగోదావరి 56, పశ్చిమ గోదావరి 49, కృష్ణా 30, గుంటూరు 30, ప్రకాశం 26, నెల్లూరు 28, అనంతపురం 22, చిత్తూరు 20, కడప 18, కర్నూలు 19. వీళ్ళు physics school assistant teachers retire అయ్యేవాళ్ళు. చాలామంది ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి అడుగుతున్నారు. నేనైతే ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి అయితే నేనేమి వీడియోస్ చేయట్లేదు, తప్పుగా భావించొద్దు. మీకు వేరే ఛానల్ గురించి కూడా మీకు చెప్పాను, ఆ ఛానల్ ఫాలో అవ్వండి. అందులో మీకు పూర్తి వివరాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఎస్ఏ మ్యాథ్స్ రిటైర్ అయ్యేటటువంటి ఉపాధ్యాయుల సంఖ్య శ్రీకాకుళం 19, విజయనగరం 21, విశాఖపట్నం 35, తూర్పుగోదావరి 49, పశ్చిమ గోదావరి 39, కృష్ణా 39, గుంటూరు 46, ప్రకాశం 27, నెల్లూరు 38, అనంతపురం 42, చిత్తూరు 38, కడప 38, కర్నూలు 23. వీళ్ళు ఎస్ఏ గణితం తరపున 2026 జనవరి నుంచి 2026 డిసెంబర్ మధ్య వీళ్ళైతే రిటైర్ అవబోతూ ఉన్నారు. ఇందులో మీకు అన్ని సబ్జెక్టులు Telugu, English, Hindi, maths, physics, NS ఇవన్నీ కూడా కవర్ చేశాను. ఒక ఫిజికల్ ఎడ్యుకేషనే ఇందులో చెప్పలేదు అండి. మనం మెయిన్ ఎస్జిటి, మన ప్రయారిటీ అంతా కూడా ఎస్జిటి. శ్రీకాకుళం 102, విజయనగరం 75, విశాఖపట్నం 110, తూర్పుగోదావరి 139, పశ్చిమ గోదావరి 130, కృష్ణా 128, గుంటూరు 188, ప్రకాశం 174, నెల్లూరు 185, అనంతపురం 76, చిత్తూరు 195, కడప 184, కర్నూలు 104. వీళ్ళు ఈ ఎస్జిటిస్ 2026 జనవరి నుంచి 2026 డిసెంబర్ మధ్య రిటైర్ అవుతున్నటువంటి ఎస్జిటిల సంఖ్య.